జనసేన జెండా తెలంగాణలో ఎగురుతుందా? కొండగట్టులో పవన్ వ్యాఖ్యలు దేనికి సంకేతం? ఏపీలో కూటమి ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన పవన్ అక్కడ జగన్మోహన్ రెడ్డి సర్కార్ని పడగొట్టేలా చేశారు. తెలంగాణ రాజకీయాల్లో అంటీ ముట్టనట్టు ఉంటున్న pawankalyan కొండగట్టులో తమ పార్టీ కార్యకర్తలు, కొత్తగా గెలిచిన సర్పంచ్లతో మాట్లాడిన మాటలు పొలిటికల్ హీట్ పుట్టిస్తున్నాయి. పవన్ చేసిన వ్యాఖ్యలు త్వరలో జరిగే మున్సిపల్స్ లో ప్రత్యక్షంగానైనా పరోక్షంగానైనా జనసేన పాత్ర ఉంటుందని పొలిటికల్ అనలిస్టులు భావిస్తున్నారు. జనసేనాని సొంతంగా తెలంగాణలో రీఎంట్రీ ఇస్తారా? తెలుగుదేశంతో కలిసి వస్తారా? లేదంటే ఏపీలోని మూడు పార్టీల కూటమి బీజేపీ, జనసేన, టీడీపీ తెలంగాణకు వచ్చేందుకు రెడీ అవుతుందా అనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. రైట్గా ఇదే అంశంపై పూర్తి డీటెయిల్స్ ని మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. Srikanth.
Yeah, good afternoon. So ఇప్పుడు జనసేన పార్టీ అధ్యక్షుడు జనసేనాని pawankalyan కొండగట్టుకు రావడం జరిగింది. అయితే ఇది పొలిటికల్ ఈవెంట్ కాకపోయినా కానీ కొన్ని pawankalyan చేసినటువంటి కామెంట్స్ చూస్తే మాత్రం కొంత పొలిటికల్ ఇంట్రెస్ట్, పొలిటికల్ క్యూరియాసిటీ మాత్రం క్రియేట్ చేస్తుందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. ఎస్, ముప్పై మూడు కోట్లతోటి జనసేనాని రా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొండగట్టు అంజన్న క్షేత్రంలో గదుల నిర్మాణం కోసం, భక్తుల అవసరార్థం కోసం టీటీడీ నిధులను కొండగట్టుకు కేటాయించి అక్కడ ప్రభుత్వాన్ని ఒప్పించి, టీటీడీ ఒప్పించి కొండగట్టు నిర్మాణం కోసం ఆయన చేసినటువంటి కృషి ఈరోజు భక్తులంతా కూడా నిజానికి దాన్ని సంతోషిస్తున్నారు, భక్తులంతా కూడా సాటిస్ఫైడ్గా ఉన్నారు. ఇట్లా నేపథ్యంలో అక్కడ దర్శనం తర్వాత కొంతమంది మీడియా మిత్రులు అడిగినటువంటి ప్రశ్న, తెలంగాణలో కూడా పోటీ చేస్తున్నారా అంటే ఇది వేదిక కాదు, మరో వేదికలో మళ్ళీ మాట్లాడదాం, స్వామి ముందు మాట్లాడడం ఎందుకంటూ కూడా ఆయన చేసినటువంటి కమెంట్. ఆ తర్వాత బృందావనం గార్డెన్స్లో జనసేన మద్దతుదారులు ఎవరైతే గెలవడం జరిగిందో సర్పంచ్లుగా, సో అందులో pawankalyan కొన్ని కామెంట్ చేశారు. గెలుపోటములు అనేటివి రాజకీయాల్లో సర్వసాధారణం. సో గతంలో అంటే రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టి ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక ఒక పొలిటికల్ వేదికగా మారిపోయి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఒక పవర్ జంక్షన్గా ఎట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నారో, సో ఆయన ఆ పార్టీ లైన్ మొత్తం మాట్లాడారు. సో నేను గతంలో ఓటమి పాలయ్యాను, గతంలో పోటీ చేయకుండా ప్రజల కోసం నిల్చున్నాను, గెలుపు ఓటములు సర్వసహజం, మీరు కూడా ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా భవిష్యత్తులో అవకాశాలు ఉంటాయంటూ ఇక గెలుస్తామన్నటువంటి ఉద్దేశాన్ని ఆయన వ్యక్తపరుస్తూ మాట్లాడినటువంటి మాట. సో మోరోవర్ దీంట్లో ఇంకొక పాయింట్ అంటే నాకు కొండగట్టు పునర్జన్మనిచ్చిందంటూ కూడా మాట్లాడడం జరిగింది. అయితే దీంట్లో చాలా ఈక్వేషన్స్ కనిపిస్తున్నాయి. రానున్నటువంటి డీలిమిటేషన్స్ జరగబోతున్నటువంటి టైంలో రేపొద్దున కొండగట్టు కూడా నియోజకవర్గంగా మారేటువంటి అవకాశం ఉంటే అక్కడ జనసేన అభ్యర్థి పోటీ చేస్తారా, జనసేనాని పోటీ చేస్తారా? అండ్ మోరోవర్ ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎన్నికలు కూడా రాబోతున్నాయి. జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఇప్పటికే కమిటీలు కూడా వేయడం జరిగింది. ఆ కమిటీల్లో జనసేన చాలా క్రియాశీలకంగా పనిచేస్తుంది. మోరోవర్ మొన్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కూడా జనసేన మద్దతు అక్కడ నవీన్ యాదవ్కి ఇవ్వడం జరిగింది. అంటే కాంగ్రెస్ పార్టీకి జనసేన మద్దతు, సారీ బీజేపీకి మద్దతు ఇవ్వడం జరిగింది. సో బీజేపీకి మద్దతు ఇచ్చినటువంటి టైంలో కూడా అంటే పొలిటికల్గా ఒక్కొక్క సబ్స్టిట్యూట్ వేదికలాగా మళ్ళీ తెలంగాణలో ఎంటర్ కాబోతున్నారా అన్న చర్చ అయితే కనుక తెలంగాణను ఉద్దేశించి pawankalyan చేస్తున్నటువంటి ఈ మధ్య కాలంలో అంటే కొంత తెలంగాణ ఎమోషన్ని టచ్ చేస్తూ తెలంగాణ సెంటిమెంట్ను రెచ్చగొట్టేలాగా ఆయన చేస్తున్నటువంటి కామెంట్స్ కూడా ఇప్పుడు కొండగట్టుకు వచ్చిన తర్వాత ఈ కామెంట్స్ మళ్ళొకసారి రిపీటెడ్గా తెలంగాణ వాదులు రివైండ్ చేసుకుంటున్నారు. తెలంగాణ వాళ్ళు అసలు విడిపోవడమే కరెక్ట్ కాదు, సో అప్పుడే గట్టిగా కొట్లాడేది ఉంటే రాష్ట్రం విడిపోయేటువంటి అవసరం ఉండకపోయేది అని ఆయన చేసినటువంటి కామెంట్. తెలంగాణలో పుట్టాను, తెలంగాణ అంటే నాకు ఇష్టం అని మాట్లాడుతున్నా కానీ తెలంగాణ మీద ఏదో రకంగా ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు మాత్రం చాలా విమర్శలకు దారితీస్తున్నాయి. అండ్ మోర్ ఓవర్ ఈ మధ్య కాలంలో కోనసీమ అందాలకు సంబంధించి కొబ్బరి చెట్లు ఎండిపోతున్నాయని చెప్పి ఆయన చేసినటువంటి కామెంట్ తెలంగాణ వాళ్ళ దిష్టి తగిలింది అని దిష్టి కళ్ళు అని చెప్పి చేసినటువంటి కామెంట్కి కూడా తెలంగాణ చాలా తీవ్రంగా నొచ్చుకుంది. సో ఈ కామెంట్స్ తర్వాత అఫ్కోర్స్ ఖచ్చితంగా తెలంగాణ ప్రజానీకం ఈ విషయంలో నొచ్చుకుంటారు. కొంతమంది పొలిటికల్గా దీన్ని రాద్ధాంతం చేస్తున్నారని ఆ ఉద్దేశంతో అనలేదన్నా కానీ ఆ ఉద్దేశం మాత్రం కన్వే అయింది. సో ఇప్పుడు ఈ అంశాన్ని ఎట్లా చూడబోతున్నారు? తెలంగాణలో pawankalyan ఎంట్రీ, జిహెచ్ఎంసీ విషయం కానీ, గతంలో జూబ్లీహిల్స్ విషయమే కానీ, లేదంటే ఇప్పుడు కొండగట్టు విషయమే కానీ, అక్కడ గెలిచిన సర్పంచ్ల విషయమే కానీ, డీలిమిటేషన్ జరిగితే కానీ ఎట్లాంటి ఈక్వేషన్స్ ఉండబోతున్నాయి అన్నదే చర్చ బలంగా నడుస్తోంది. ప్రొఫెసర్ శేషు గారు మనతో పాటు అందుబాటులో ఉన్నారు ఫోన్ లైన్లో. Seshu sir, good evening, good afternoon. Seshu sir, good afternoon.
Yeah Srikanth నమస్తే.
P C R నాకు డిస్టర్బెన్స్ వస్తుంది, శేషు సార్ వాయిస్ రావట్లా, please check. P C R P C R P C R నాకు రావట్లేదు వాయిస్ చూడండి.
శ్రీకాంత్ నమస్తే.
యా యా బట్ ఏదేమైనా గతంలో అక్కడి నుంచే విద్యుత్ ప్రమాదం నుంచి త్రుటిలో తప్పించుకున్నా అన్నారు, కొండగట్టు తనకు పునర్జన్మనిచ్చిందన్నారు. సో అఫ్కోర్స్ ఇక్కడ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి అభిమానులు కూడా చాలా ఎక్కువగానే ఉంటా ఉంటారు. ఈవెన్ రాజకీయాల్లో కూడా ఆయనకు అభిమానులు ఉంటా ఉంటారు, సినిమా పరంగా కూడా అభిమానులు ఉంటా ఉంటారు. సో అన్డౌటెడ్లీ పవర్ స్టార్ తెలంగాణలో కూడా ఆయనకు అంతే ఫ్యాన్ బేస్ ఉంది, అంతే ఫాలోయింగ్ ఉంటా ఉంటుంది. బట్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పడిపోయే పడిపోవడానికి అండ్ కూటమి ప్రభుత్వం రావడానికి మధ్యలో వారధిగా ఉన్నది కూడా pawankalyan అని చెప్పాలి. ఎందుకంటే భారతీయ జనతా పార్టీతో గతంలో chandrababu Naidu విభేదించి బయటకు వచ్చినటువంటి టైంలో మళ్ళీ బీజేపీని తెలుగుదేశాన్ని కలిపినటువంటి బ్రిడ్జ్ ఏదైతే ఉందో అంటే అది pawankalyan. So అట్లాంటి pawankalyan ఒక పవర్ జంక్షన్గా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మారిపోయారు. ఎస్ శేషు సార్,
శ్రీకాంత్ నమస్తే.
శేషు సార్, కొండగట్టుకు pawankalyan, సో అక్కడ ఇక్కడ రెండు వైపులు ఉంటారా? భవిష్యత్ పరిణామాలు ఎట్లా ఉండబోతున్నాయి? డీలిమిటేషన్ తర్వాత రేపొద్దున కొండగట్టు కూడా ఒక నియోజకవర్గంగా అయ్యేటువంటి అవకాశాలు అనేటువంటి చర్చ నడుస్తోంది. కొండగట్టు పునర్జన్మనిచ్చింది అండ్ ఇప్పటికే కొంతమంది అక్కడ సర్పంచ్ అభ్యర్థులు గెలవడం జరిగింది. వాళ్ళని ఉద్దేశిస్తూ సో రాజకీయాల్లో గెలుపోవటములు సహజం, ఇంకా ప్రయత్నించాలి, ముందుకెళ్ళాలి, వెళ్దాం అంటూ కూడా ఆయన ఇచ్చినటువంటి ఈ బూస్టప్ ఎట్లా చూడొచ్చు?
యా శ్రీకాంత్, ఇవాళ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల pawankalyan గారు కొండగట్టు ఆంజనేయ స్వామిని దర్శించుకున్నారు. గతంలో కూడా దర్శించుకున్నారు.
అవును
ఆ తను రెండు వేల ఇరవై నాలుగు శాసనసభ ఎన్నికలకు ముందు ఈ వారాహి వాహనాన్ని కొని వారాహి వాహనం మీద ప్రచారం చేసేటటువంటి సందర్భంలో ఆ వారాహి వాహనం అనేది కొండగట్టు ఆంజనేయ స్వామి దగ్గర పూజలు చేయించుకుని అక్కడి నుంచే ప్రారంభించినటువంటి ఒక సంఘటన. అనేక సందర్భాల్లో కొండగట్టును సందర్శించారు. ఆ సందర్భంగా రాజకీయ పరమైనటువంటి ఉపన్యాసాలు కూడా చేశారు. ఇప్పుడు పరిస్థితి ఏంటి అంటే జనసేన పార్టీ అటు ఆంధ్రప్రదేశ్ లోను ఇటు తెలంగాణలోను రెండు చోట్ల ఉంటుందా, పోటీ చేస్తుందా అంటే రెండు వేల ఇరవై నాలుగు శాసనసభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తోటి పొత్తు పెట్టుకున్నటువంటి ఆ జనసేన పార్టీ తెలంగాణలో ఎనిమిది శాసనసభ స్థానాల్లో పోటీ చేసింది.
అవును
ఎనిమిది శాసనసభ స్థానాల్లో ఒక జూబ్లీ హిల్స్ లో మన కూకట్పల్లిలో మాత్రమే ముప్పై ఎనిమిది వేలు ఓట్లు వచ్చాయి.
అవును
మిగతా ఏ నియోజకవర్గంలో కూడా పట్టుమని పది ఓట్లు కూడా రాలేదు. ఆ కూకట్పల్లిలో కూడా ఆ మాత్రం ఓట్లు రావడానికి కారణం ఏంటంటే వాళ్ళ ఫ్యాన్ ఫ్యాన్ బేస్ ఫాలోయింగ్ తో పాటు క్యాస్ట్ బేస్ ఫాలోయింగ్, అక్కడ నిలబడ్డటువంటి వ్యక్తి కూడా వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి అనే విషయాన్ని తెలుసు.
తెలుగుదేశం మద్దతుదారులు పవర్ స్టార్. అవును
అయితే ఆంధ్రప్రదేశ్ లో ఆ పార్టీకి ఉన్నటువంటి ఒక ఆరు శాతం ఓట్లు ఎక్కువగా ఉన్నాయి. ఒక ఇరవై ఒక్క శాసనసభ స్థానాలు గెలిచారు, రెండు లోక్సభ స్థానాలు గెలిచారు. అక్కడ మూడు పార్టీలను ఏకం చేసి కొంత రాజకీయంగా అక్కడ నిలదొక్కుకోగలిగారు పది సంవత్సరాల తర్వాత.
అవును అవును అవును
తెలంగాణలో వెరాజ్ ఏంటి అనేది ఒకటి కనుక మనం చూస్తే ఆ తెలంగాణలో అసలు ఏ పార్టీతో ఉండబోతున్నారు? భారతీయ జనతా పార్టీతో ఉంటారా? ఒకటి ఉన్నారు. తెలుగుదేశంతోని ఇక్కడ కూడా కలుపుతారా అంటే ఆ పరిణామాలు ఎక్కడ కనపడలేదు. ఇటీవల జరిగినటువంటి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇచ్చినటువంటి సందర్భాన్ని మనం చూసాము.
అవును అవును
అయితే మీరు అఫీషియల్ గా అయితే ఏది మీరు చెప్తున్నట్టుగా ఈ పంచాయతీ ఎన్నికల్లో పార్టీ రహితంగా జరిగినవి కదా, పార్టీ బేస్ మీద జరిగినవి కావు కాబట్టి సరే pawankalyan అభిమానులు గెలిస్తే గెలిచి ఉండొచ్చు, కానీ అక్కడ జనసేన ఫ్యాక్టర్ ఎంతవరకు పనిచేసింది అనేది పక్కన పెడితే ఇటీవల pawankalyan ఒక ఒక వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారు.
అవును అవును
ఏంటంటే కోనసీమ పర్యటనలో భాగంగా కోమ కోనసీమలో పర్యటనలో భాగంగా తను ఒక వ్యాఖ్య చేశాడు.
అవును అవును
ఏంటంటే పచ్చని కోనసీమ కొబ్బరి చెట్లకు దిష్టి తగిలి ఉండలేక మారిపోయినాయి, అది తెలంగాణ వాళ్ళ దిష్టి జరిగింది అనేటటువంటి ఒక అభిప్రాయం వచ్చే విధంగా, సరే దాని మీద పెద్ద డిస్కషన్స్ జరిగాయి పక్కన పెడితే, ఒక అభిప్రాయం వచ్చే విధంగా తను మాట్లాడారని ఒక ఎస్టాబ్లిష్మెంట్ జరిగిన సందర్భంలో తెలంగాణ ప్రజల నుంచి, తెలంగాణలో ఉన్నటువంటి రాజకీయ వర్గాల నుంచి తీవ్రమైనటువంటి ప్రతిఘటన ఎదురైందనేటటువంటి విషయాన్ని సందర్భం చూడాలి.
అవును అవును అవును
తర్వాత అనేక సందర్భాల్లో pawankalyan ఎస్పెషల్లీ తెలంగాణ ఏర్పాటును ప్రశ్నించాడు.
అవును
తెలంగాణ ఏర్పాటుని, ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటుని ప్రశ్నించినటువంటి సందర్భంలో సహజంగా pawankalyan పైన ఒక ముద్ర ఉంది, తెలంగాణకు వ్యతిరేకి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
జగన్మోహన్ రెడ్డి ఎలానో chandrababu Naidu ఎలాగో pawankalyan కూడా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు వ్యతిరేకి.
అవును
సరే, ఆన్ the record కొన్ని సందర్భాల్లో ఏర్పడినప్పుడు కూడా నేను తెలంగాణ ఏర్పాటైనప్పుడు ఉపవాసం చేశాను, పచ్చి మంచినీళ్లు ముట్టుకోలేదు అనేటటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. కాబట్టి ఈ పరిణామాల్లో రాబోయేటటువంటి ఎన్నికల్లో ఒక డీలిమిటేషన్ జరిగినా జరగకపోయినా రాబోయేటటువంటి రెండు వేల ఇరవై ఎనిమిది తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో పోటీ చేస్తారా అంటే రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేసినప్పుడు రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎందుకు పోటీ చేయరు? చేస్తారు కదా. కానీ ఒక విషయం శ్రీకాంత్ మనం గమనించాలి, తెలంగాణలో కాంగ్రెస్ రాజకీయాలు చేస్తుంది, బీజేపీ రాజకీయాలు చేస్తుంది, బీఆర్ఎస్ రాజకీయాలు చేస్తుంది, ఇంకో కొన్ని చిన్న చితక పార్టీలు, లెఫ్ట్ పార్టీలు కూడా రాజకీయాలు చేస్తున్నాయి.
అవును,
కానీ తెలుగుదేశం ఎక్కడ రాజకీయం చేయటం లేదు, తర్వాత జనసేన ఎక్కడ రాజకీయం చేయట్లేదు, వాళ్ళ ఉనికి కూడా ఎక్కడ లేదు, ప్రజల సమస్యల పైన పోట్లాడుతున్న సంఘటన కూడా లేదు.
జనసేన చేయట్లేదు. అవును అవును
మరి అట్లాంటి పార్టీలకు కూడా ప్రజలు ఓట్లేసి నెత్తి మీద పెట్టుకుంటారంటే అది తెలంగాణ ప్రజల ఇష్టం. ఎందుకంటే వాళ్ళ గురించి మాట్లాడండి, వాళ్ళ సమస్యలు పట్టించుకుంది, వాళ్ళ సమస్యల పైన పోరాడని పార్టీలకు కూడా తెలంగాణ ప్రజలు ఓట్లు వేయటానికి ముందుకు వస్తారని వాళ్ళు భావిస్తుంటే దానికి మనం చేయగలిగింది ఏమి లేదు. కానీ వాళ్ళ రాజకీయ కార్యకలాపాలు తెలంగాణలో లేవనే చెప్పాలి. కాబట్టి సరే, ఏదో ఒక ఫ్యాన్ బేస్, ఒక సినిమాటిక్ హీరో, ఒక సినిమా హీరో, ఆ బేస్ మీద కొంతమంది ఓట్లు వేస్తే వేస్తారేమో కానీ రాజకీయాల్లో ఆ పార్టీ తెలంగాణలో పెద్ద యాక్టివ్గా లేదు. ఒక ఎనిమిది సీట్లలో పోటీ చేసినటువంటి పార్టీ ప్రజల పక్షాన పోట్లాడాలి కదా, ప్రజల సమస్యలను బాధ్యతగా తీసుకోవాలి కదా.
అవును
వాళ్ళు ఆంధ్రప్రదేశ్ లో యాక్టివ్ గా ఉన్నారు కానీ తెలంగాణలో ఎక్కడున్నారు? ఒకవేళ తెలంగాణ ప్రజల పైన అంత ప్రేమ ఉంటే మీరు కొండగట్టు లాంటి ఒక పుణ్యక్షేత్రానికి వచ్చి మాట్లాడేటటువంటి సందర్భంలో రాజకీయాలు మాట్లాడుతున్నారు కానీ తర్వాత ఎక్కడన్నా తెలంగాణ సమస్యల పైన కానీ, తెలంగాణ నీళ్ల సమస్యల పైన, ఇప్పుడు తెలంగాణలో నీటి సమస్య వస్తుంది, ఆంధ్రప్రదేశ్ అక్రమ ప్రాజెక్టులు కడుతుంది.
రైట్
ఎస్, మేము అక్రమ ప్రాజెక్టులు కడుతున్నాము, తెలంగాణ నీళ్లను ఎత్తకపోతున్నాము, అది తప్పే అని చెప్తారా?
రైట్ రైట్ అవును
చెప్పరు కదా. తెలంగాణకి రావాల్సినటువంటి ఆ విభజన చట్టంలో పొందుపరిచిన హామీల పైన మీ ఎంపీలు ఇద్దరున్నారే లోక్సభలో, ఉదయ్ ఉదయ్ ఉన్నాడు, తర్వాత బాలశౌరి ఉన్నాడే.
అవును రైట్ అవును అవును
ఒక్క రోజున మాట్లాడారా మా గురించి? ఒక ఒకసారైనా మా గురించి మాట్లాడారా?
right
మరి మాట్లాడకుండా మీరు తెలంగాణ ప్రజలు మా వైపు ఉన్నారు, తెలంగాణ ప్రజలకు న్యాయం చేస్తామంటే ఎట్లా నమ్మాలా?
right right right
ఏదో రాజకీయ పార్టీ ఆంధ్రప్రదేశ్ లో ఉంది, ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి పార్టీ, మీరు ఒక సినిమా హీరో, ఆ మీ సినిమాలు నచ్చితే తెలంగాణలో కూడా చూస్తాము, తెలంగాణలో కూడా ఆడతాయి.
done right right sir
కానీ అవసరం వచ్చిన ప్రతి సందర్భాల్లో తెలంగాణ అంశాన్ని వాడుకుంటూ ఆ తెలంగాణ పైన మీరు కూడా అనేక సందర్భాల్లో విషం గక్కారు, గతంలో గక్కారు రాష్ట్ర విభజన పైన, ఆ తర్వాత కోనసీమ పర్యటనలో మీరు మా పైన అన్యాపదేశంగా మాట్లాడారు.
exactly. అవును అవును చాలా సందర్భాల్లో ఉన్నారు. రాష్ట్రం విడిపోయినప్పుడు బాధపడ్డాను, హైదరాబాద్ను కూడా కాపాడుకోలేకపోయాం, హైదరాబాద్తో హైదరాబాద్ లేకపోతే జరిగిన ఇబ్బందులు ఏంటి, సో హైదరాబాద్ డెవలప్ చేసుకున్నాం అన్నట్టు కమెంట్స్ కూడా చేశారు.
కాబట్టి మీకు పెద్దగా అక్కడ రాజకీయ ఉనికి లేదు, వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు అనే విషయాన్ని మనం గమనించాలి.
Anyway, thank you so much Seshu sir, thanks for joining. మొత్తానికి కొండగట్టులో జనసేన మద్దతుదారులు ఎవరైతే గెలిచిన వాళ్ళు ఉన్నారో, సో వాళ్ళు గెలిచినటువంటి టైంలో రాజకీయాలు ఉద్దేశించి గెలుపోవటంలో సహజం, ముందుకే పోవాలి అని మాట్లాడుతున్నటువంటి టైంలో ఒకవేళ pawankalyan కనుక తెలంగాణలో పోటీ చేస్తే తెలంగాణ ప్రజానీకం యాక్సెప్ట్ చేస్తారా? తెలంగాణ కోసం కొట్లాడని వాళ్ళు, తెలంగాణ రాజకీయాల్లో యాక్టివ్గా లేని వాళ్ళు, తెలంగాణ ప్రజల పక్షాన నిల్చొని వాళ్ళు రేపొద్దున రాజకీయాల్లోకి వస్తే కనుక తెలంగాణ యాక్సెప్ట్ చేస్తుంది. అండ్ మోర్ ఓవర్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి క్యాస్ట్ బేస్డ్ పాలిటిక్స్ తెలంగాణలో ఉండయని అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇక్కడ ఒక ఎమోషన్స్తో రాజకీయాలు జరుగుతాయని చెప్పి తెలి చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. ఎందుకంటే ఒక విప్లవ భావజాలంతో కూడినటువంటి నేల తెలంగాణ నేల కాబట్టి ఇక్కడ రాజకీయాలకి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి చాలా తేడా ఉంటుంది. Anyway, that's all for now. Next updates continue అయితే కీప్ వాచింగ్ rajnews.